Guppedantha Manasu సీరియల్లో ఎవరెవరు ఇంట్రడక్షన్, ఇతను వచ్చేసి రిషి అనమాట. రిషి వచ్చేసి మెయిన్, రిషి వసుధర వీళ్ళిద్దరిదే మెయిన్. అసలు యాక్చువల్ స్టోరీ ఏంటంటే ఈ వసుధరకి వచ్చేసి చదువు అంటే చాలా ఇష్టం. బట్ వాళ్ళ డాడీ మాత్రం పెళ్లి చేయాలని చెప్పి చదువు ఆపిచ్చేసి పెళ్లి చేయాలని చెప్పి అనుకుంటారు. సో అందుకని చెప్పి తన ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఒక కాలేజ్కి వెళ్తుంది. ఆ కాలేజ్లో వచ్చేసి ఇంకా స్టోరీ మొత్తం ఆ కాలేజ్ గురించి, కాలేజ్ చుట్టే తిరుగుతుంటుంది. ఆ కాలేజీ సంబంధించిన వ్యక్తి అంటే కాలేజీని కట్టించిన వాళ్ళ ఇంట్లోనే తను ఉంటుంది. అక్కడ లెక్చరర్ వచ్చేసి ఆ లెక్చరర్తోనే లవ్లో పట్టడం మొత్తం ఉంటుంది. ఈమె వచ్చేసి దేవ్యాని, దేవ్యాని వచ్చేసి రిషి, రిషి వచ్చేసి ఆ కాలేజ్ లెక్చరర్, కాలేజ్ ఎండి కూడా కాలేజీకి సంబంధించిన బాధ్యతలన్నీ తనే చూస్తుంటాడు.
కాలేజ్.
వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫాదర్ అంటే వాళ్ళ గ్రాండ్ ఫాదర్ వచ్చేసి కట్టించిన కాలేజ్ అనమాట అది. వాళ్ళ ఫాదర్ ప్లస్ వాళ్ళ పెదనాన్న అంటే వాళ్ళ బిగ్ ఫాదర్ మొత్తం వచ్చేసి ఆ కాలేజ్కి సంబంధించిన వర్క్ అంతా కూడా వాళ్ళే చూసుకుంటూ ఉంటారు. సో వాళ్ళ అన్నయ్య అంటే వాళ్ళ పెదనాన్న వాళ్ళ అబ్బాయి వచ్చేసి స్టేట్స్లో ఉంటాడనమాట. తను వచ్చేసి అంటే రిషి, రిషి వాళ్ళ ఫాదర్, వాళ్ళ పెదనాన్న, వాళ్ళ పెద్దమ్మ కలిసి ఉంటారు. వాళ్ళ మదర్ ఏమో చిన్నప్పుడే తను అంటే ఫర్దర్ స్టడీస్ చేయాలని చెప్పి వెళ్ళిపోతుంది. అంటే చిన్న ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు వదిలేసి వెళ్ళిపోతుంది. దానివల్ల ఇంకా తన తల్లితో సంబంధం ఉండదన్నమాట. ఇంకా తన తల్లిని కూడా గుర్తు చేసుకోవడం వాళ్ళ పెద్దమ్మ పెంచుతూ ఉంటుంది. వాళ్ళ పెద్దమ్మనే తల్లిలాగా భావిస్తూ అట్లా ఉంటాడు అనమాట. సో ఇప్పుడు స్టోరీ వచ్చేసి ఇంకా ఈ కాలేజీలోకి వచ్చిన తర్వాత రిషి వసుధరల మధ్య ప్రేమ ప్లస్ వాళ్ళు ఎట్లా వాళ్ళ ప్రేమను గెలిపించుకున్నారు, అది స్టోరీ మొత్తం. అసలు స్టోరీ అయితే చాలా బాగుంటుంది. నేను ఇక రేపటి నుంచి అసలు తన కాలేజ్ ఎంటర్ అయినప్పటి నుంచి ఏం జరిగింది అనేది ఆ ఎపిసోడ్స్ మొత్తం పెడతాను, మిస్ అవ్వకండి. సో ఇది వచ్చేసి గుప్పెడంత మనసు సీరియల్. ఈ సీరియల్ అయితే చాలా టాప్ రేంజ్లో దూసుకుపోయింది. త్రీ ఇయర్స్ టాప్ రేంజ్లో దూసుకుపోయింది. సో అందుకనే నేను పెడుతున్నాను. ఇంకా దీని గురించి మీకు ఏమైనా తెలియాలనుకుంటే నాకు కామెంట్ చేస్తే రిప్లై పెడతాను. Thank you.